Hi friends, welcome back to our channel PSR. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, జార్ఖండ్, గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్, హర్యానా ఈ రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. మొత్తం అన్ని రాష్ట్రాలకైతే ఒక హిమాచల్ ప్రదేశ్, హర్యానా తప్పనిచ్చి మిగతా అన్ని రాష్ట్రాలకైతే మన కాయలు అనేది వెళ్తున్నాయి మన సైడ్ నుంచి. అది మదనపల్లి కానివ్వండి, కోలార్ కానివ్వండి, చింతామణి కానివ్వండి, అన్ని మార్కెట్లకైతే మన సైడ్ నుంచే ఎగుమతులు అయితే అవుతున్నాయి. ఇంకా ప్రస్తుతానికి ధరలు చూసుకుంటే ఇంకా ఉత్తరప్రదేశ్, వారణాసి, బరబంకి, పహడియా మూడు మార్కెట్లు అయితే మనం ఫాలో అవుతున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి టాప్ ధరలు వచ్చేసి 1000 రూపాయల నుంచి 1700 రూపాయల దాకా అయితే టాప్ ధరలు అయితే వెళ్తున్నాయి. 1000 rupees to 1700 rupees దాకా అయితే టాప్ ధరలు అయితే వెళ్తున్నాయి ఉత్తరప్రదేశ్లో. క్వాలిటీని బట్టి క్వాలిటీ బాగుందంటే 1500 పైనే, ఇంకా మీడియం క్వాలిటీ ఉంటే 1000 రూపాయలు, 1200, 1300. ఇంక ఈ గోలికాయలు, మచ్చకాయలు వచ్చేసి 500, 600 కాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ మన సైడ్ నుంచి వెళ్ళిన మటుకు టాప్ రేట్ వచ్చేసి 1700 రూపాయలు, 25 కేజీల బాక్సు ఉత్తరప్రదేశ్లో. ఇంకా తర్వాత ఢిల్లీలో చూసుకుంటే ఢిల్లీలో వచ్చేసి ఇక్కడ 1400 రూపాయల నుంచి 2200 రూపాయల దాకా అయితే టాప్ ధరలు అయితే వెళ్తున్నాయి. 1400 rupees to 2200 rupees దాకా వెళ్తున్నాయి ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో 25 కేజీల బాక్సు. ఇవి వచ్చేసి మన సైడ్ నుంచి వచ్చిన టాప్ రేట్లు. యావరేజ్గా చూసుకుంటే 1600 రూపాయల నుంచి 1900 రూపాయల మధ్య అయితే ఎక్కువగా జరుగుతుంది. 1600 rupees to 1900 rupees దాకా జరుగుతుంది ఢిల్లీలో 25 కేజీల బాక్సు. ఇక్కడ కూడా ఉన్నాయి 500, 600, 700, 800 కూడా కాయలు ఉన్నాయి. అంటే బాగా వానకు తడిసి మెత్తగా అయిపోయి ఉంటాయి కదా గోళీలు, మెతకలు అవన్నీ 500, 600 కూడా ఉన్నాయి. 2200 ఉన్నాయి అని చెప్పేసి 500, 600 లేవనుకోవద్దు, 500 నుంచి కూడా ఉంది టమాటా అనేది ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో అయితే. ఇక్కడ ఢిల్లీకి వచ్చేసి డైలీ వచ్చేసి ఒక 5 నుంచి 6 బండ్లు అయితే ఢిల్లీ ఆజాద్పూర్ మండికి అయితే 6 బండ్లు, ఢిల్లీ కేశపూర్ బండికి 3 బండ్లు. మొత్తం ఓవరాల్గా ఢిల్లీ సరౌండ్కి వచ్చేసి డైలీ వచ్చేసి ఒక 15 బండ్లు అయితే వెళ్తున్నాయి ఢిల్లీకి అయితే మన సైడ్ నుంచి. అది కోలార్ అవనండి, తర్వాత బాగా చింతామణి అవనండి, మదనపల్లి, ములకల చెరువు, అంగళ్ళు అన్ని మార్కెట్లలో అయితే ఎక్స్పోర్ట్ అనేది అవుతుంది ఢిల్లీకి అయితే. ఇంకా తర్వాత హిమాచల్ ప్రదేశ్ చూసుకుంటే హిమాచల్ ప్రదేశ్ 25 కేజీల బాక్సు 600 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 600 rupees to 1500 rupees దాకా జరుగుతుంది హిమాచల్ ప్రదేశ్లో 25 కేజీల బాక్సు. ఇక్కడ యావరేజ్ మార్కెట్ వచ్చేసి 800 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా అయితే జరుగుతుంది. 800 rupees to 1200 rupees దాకా జరుగుతుంది హిమాచల్ ప్రదేశ్లో 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత మహారాష్ట్ర మార్కెట్ చూసుకుంటే మహారాష్ట్రలో నాసిక్ కానీ, నారాయణ కానీ, పూణే, ముంబై ఈ ఏరియాలన్నీ వచ్చేసి 500 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా అయితే కొనసాగుతుంది. 500 rupees to 1500 rupees దాకా కొనసాగుతుంది టాప్ ధరలు. యావరేజ్ ధరలు వచ్చేసి 700 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా అయితే కొనసాగుతుంది. 700 rupees to 1200 rupees దాకా కొనసాగుతుంది మహారాష్ట్ర మార్కెట్లో. ఇంకా తర్వాత రాజస్థాన్ మార్కెట్ చూసుకుంటే రాజస్థాన్లో టాప్ క్వాలిటీలు 1000 రూపాయల నుంచి 1700 రూపాయల వరకు అయితే పడుతున్నాయి. 1000 rupees to 1700 rupees దాకా పడుతుంది 25 కేజీల బాక్సు రాజస్థాన్లో. ఇక్కడ రాజస్థాన్కి కూడా మన సైడ్ నుంచి అయితే కాయలు వెళ్తున్నాయి. యావరేజ్ ధరలు చూసుకుంటే 1200 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా పడుతుంది యావరేజ్ ధర 25 కేజీల బాక్సు రాజస్థాన్లో. తర్వాత జార్ఖండ్ మార్కెట్ చూసుకుంటే జార్ఖండ్ వచ్చేసి 500 రూపాయల నుంచి 1400 రూపాయల దాకా అయితే టాప్ ధరలు అయితే వెళ్తున్నాయి. 500 rupees to 1400 rupees దాకా అయితే టాప్ ధరలు అయితే వెళ్తున్నాయి జార్ఖండ్లో. తర్వాత గుజరాత్ విషయానికి వస్తే గుజరాత్ అహ్మదాబాద్ కానీ సూరత్ మార్కెట్ కానీ ఇక్కడికైతే మన సైడ్ కాయలే వెళ్తున్నాయి, మన బెంగళూరు సైడ్ నుంచే వెళ్తున్నాయి కాయలు. ఇక్కడ వచ్చేసి 700 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా అయితే వెళ్తుంది. 700 rupees to 1500 rupees దాకా అయితే వెళ్తున్నాయి టాప్ ధరలో గుజరాత్ అహ్మదాబాద్ మార్కెట్లో. తర్వాత మధ్యప్రదేశ్ మార్కెట్ చూసుకుంటే మధ్యప్రదేశ్లో 500 రూపాయల నుంచి 1700 రూపాయల దాకా అయితే హైబ్రిడ్ కాయలు అయితే నడుస్తున్నాయి. నాటుకాయలు వచ్చేసి 1300 రూపాయల నుంచి 1500 రూపాయల వరకు అయితే మధ్యప్రదేశ్లో మార్కెట్లో ధరలు అయితే పలుకుతున్నాయి. ప్రజెంట్ మధ్యప్రదేశ్లో అయితే వర్షం పడుతుంది, నిన్న ఈరోజు అయితే వర్షం పడుతుంది మధ్యప్రదేశ్లో. ఇంకా తర్వాత బీహార్ మార్కెట్ చూసుకుంటే బీహార్లో 700 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా పడుతుంది. 700 rupees to 1500 rupees దాకా పడుతుంది బీహార్ మార్కెట్లో 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత వెస్ట్ బెంగాల్ కలకత్తా చూసుకుంటే 500 రూపాయల నుంచి 1400 రూపాయలు అయితే జరుగుతుంది. 500 rupees to 1400 rupees దాకా జరుగుతుంది కలకత్తా మార్కెట్లో. ఇంకా తర్వాత ఛత్తీస్గఢ్ రాష్ట్రం చూసుకుంటే 500 రూపాయల నుంచి 1300 రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళడం జరుగుతుంది. 500 rupees to 1300 rupees దాకా అయితే టాప్ ధర అయితే వెళ్తుంది. యావరేజ్గా వచ్చేసి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో 700 రూపాయల నుంచి 1000 రూపాయల మధ్య అయితే పడుతుంది టాప్ ధరలు. 700 rupees to 1000 rupees దాకా పడుతుంది ఛత్తీస్గఢ్లో 25 కేజీల బాక్స్ యావరేజ్ మార్కెట్. ఇంకా ఆ తర్వాత హర్యానా మార్కెట్ చూసుకుంటే హర్యానా 500 రూపాయల నుంచి 1500 రూపాయల దాకా పడుతుంది టాప్ లెవెల్లో. 500 rupees to 1500 rupees దాకా పడుతుంది 25 కేజీల బాక్సు హర్యానా మార్కెట్లో. ఇది ఈరోజు ఈ 12 రాష్ట్రాల్లో టమాటా ధరలు. ప్రతి ఒక్క రాష్ట్రంలో టమాటా ధరలు అయితే భారీ స్థాయిలోనే వెళ్తున్నాయి. ఎంత క్వాలిటీ లేకపోయినా కానీ 40 రూపాయల పైన పడుతుంది కేజీ. ఇంకా టాప్ క్వాలిటీలో వచ్చేసి 65, 70, 75 రూపాయల వరకు అయితే వెళ్తున్నాయి. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రేటు ఉంది. ఆ రాష్ట్రాల్లో కూడా ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క రేటు ఉంది. ఒక మార్కెట్లో 70 రూపాయలు, ఒక మార్కెట్లో 80 రూపాయలు, ఒక మార్కెట్లో 78 రూపాయలు కేజీ. అంటే ఎక్కడ ఎక్కడ చూసుకున్నా కానీ 1500 రూపాయల పైన పడుతున్నాయి టాప్ ధరలు అయితే. క్వాలిటీ బాగుండి నెంబర్ 1 కానీ ఉంటే హైబ్రిడ్లో అయితే 1700, 1800 రూపాయల వరకు వెళ్తున్నాయి. ఇంకా నాటకాలు వచ్చేసి 1600, 1400, 1500 ఈ ధరలు అయితే పలుకుతున్నాయి ప్రతి ఒక్క రాష్ట్రంలో. ప్రజెంట్ ఈ 13 రాష్ట్రాల్లో మన సైడ్ నుంచి ఎక్కడెక్కడికి టమాటా వెళ్తున్నాయి అనేది తెలుసుకుందాము. ఉత్తరప్రదేశ్కి వెళ్తున్నాయి, ఢిల్లీకి వెళ్తున్నాయి, మహారాష్ట్రకి వెళ్తున్నాయి, రాజస్థాన్కి వెళ్తున్నాయి, జార్ఖండ్కి వెళ్తున్నాయి, గుజరాత్కి వెళ్తున్నాయి, మధ్యప్రదేశ్కి వెళ్తున్నాయి, బీహార్కి వెళ్తున్నాయి, ఉత్తరప్రదేశ్ వెస్ట్ బెంగాల్కి వెళ్తున్నాయి, ఛత్తీస్గఢ్కి వెళ్తున్నాయి. ఇంక తర్వాత ఒరిస్సా చూసుకుంటే ఒరిస్సాలో కూడా 500 రూపాయల నుంచి 1400 రూపాయల వరకు అయితే పడుతుంది. 500 rupees to 1400 rupees వరకు అయితే పడుతుంది ఒరిస్సా మార్కెట్లో. ఇది ఈరోజు ఈ 14 రాష్ట్రాల్లో టాప్ టమాటా ధరలు. మీరే తెలుసుకోండి రేట్లు. మనం డైలీ అప్డేట్ చేస్తున్నాం కాబట్టి మీకు ఒక ఐడియా వస్తుంది ఏ ఏ రాష్ట్రాల్లో ఎంత అనేది. దాని గురించి నేను డైలీ అప్డేట్ చేస్తున్నాను.